కొంతమంది చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏంటి, నేను చాలా రోజుల నుంచి ఫ్యాట్ ఫుడ్ తగ్గించేసాను, లేదా ఆయిల్ ఎక్కువ, ఆయిల్ కంటెంట్ తక్కువగా తీసుకుంటున్నాను, లేదా డైలీ ఫుడ్లోని ఆయిల్ని తగ్గించి వాడుతూ ఉన్నాను, కానీ నా బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి ఎందుకు ఎక్కువైపోతున్నాయని బాధపడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు తీసుకునే డైటరీ ఫ్యాట్ వల్ల కాకుండా మీరు తీ- తీసుకునే కార్బోహైడ్రేట్ కంటెంట్ వల్ల కూడా మీ ట్రైగ్లిసరైడ్ లెవెల్స్, అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేవి కంపల్సరీ పెరుగుతాయి. సో మీరు షుగర్స్ లైక్ స్వీట్స్ తినడం కానీ, లేదా ఎక్కువ హై షుగరీ కంటెంట్స్ కానీ, బన్స్, ఈ ఫ్లోర్ ఐటమ్స్ ఉంటాయి కదా, లైక్ కార్బోహైడ్రేట్స్, కేక్స్, పేస్ట్రీస్, ఇలాంటివి తీసుకున్నప్పుడు కూడా మీ ట్రైగ్లిసరైడ్ లెవెల్స్ అనేవి చాలా చాలా పెరిగిపోతాయి. సో మన బాడీ ఎంత ప్రొటెక్టివ్ అంటే అంటే అన్ని వైపుల నుంచి మన బాడీ మన హెల్త్ని కాపాడుతూ ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కార్బోహైడ్రేట్ డైట్ తీసుకున్నారు. సో గ్లూకోజ్ అనేది బ్లడ్లో వెళ్తుంది. సో ఇన్ కేస్ ఈ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అనేవి ఓవర్ అయినప్పుడు మన బాడీ ఏం చేస్తుందంటే, ఎక్సెస్ గ్లూకోజ్ని గ్లైకోజన్ కింద కన్వర్ట్ చేసి లివర్లో స్టోరేజ్ చేస్తుంది. ఒక స్టోరేజ్ హౌస్ అనమాట. సో ఎప్పుడైనా మనకి ఎనర్జీ కావాలనుకుంటే ఆ లివర్లో ఉన్న గ్లైకోజన్ అనేది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అయ్యి మనని ఎనర్జీకి సప్లై చేస్తుంది కావాల్సినప్పుడు. ఇక కొన్నిసార్లు ఆ ఎనర్జీ స్టోర్ హౌస్ అయిన గ్లైకోజన్ కూడా ఎక్కువైపోయింది అనుకోండి, ఆ గొడౌన్స్ అనేవి నిండిపోయినాయి అనుకోండి, సో ఏమవుతుందంటే ఈ మనం తీసుకునే, రెగ్యులర్గా తీసుకునే ఈ కార్బోహైడ్రేట్ అనేది డైరెక్ట్గా ఫ్యాట్స్ కింద కన్వర్ట్ అవుతుంది. అదే ట్రైగ్లిజరైడ్స్ కింద కన్వర్ట్ అయ్యి మన బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ లెవెల్స్ని పెంచేస్తుంది. సో ఇలాగ హార్ట్ అటాక్స్ కానీ స్ట్రోక్స్ కానీ వస్తూ ఉంటాయి. సో కంపల్సరీ మీ మీ ఫ్యాట్ కంటెంట్ని ఎలా అయితే రెగ్యులేట్ చేస్తున్నారో మీ కార్బోహైడ్రేట్ ఇంటేక్ని కూడా అలానే రెగ్యులేట్ చేయండి కంపల్సరీ.